అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజీ చికెన్ అండి. అవునండి, క్యాబేజీ చికెన్ అండి. కొత్తగా ఉందనుకుంటున్నారా? కానీ టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. మనం ఇప్పుడు గోంగూర చికెను, ములక్కాడ, బంగాళదుంప వీటి కాంబినేషన్లు అయితే వండాం, కానీ చికెన్లు అయితే చాలా తక్కువగా వండుకుంటారన్నమాట, రేర్ కాంబినేషను. ఒకసారి ఇలాగైతే ప్రిపేర్ చేయండి. క్యాబేజ్ తినము ఇష్టపడిన వాళ్ళకి కూడా మనం ఈ క్యాబేజ్ అలవాటు చేయాలంటే ఇది ఒక బెస్ట్ ఆప్షనల్గా చెప్పుకోవచ్చు అనమాట. మనకి ఇలా క్యాబేజ్ కాంబినేషన్లో వండి పెట్టేస్తే చికెన్ని చాలా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే కనుక ట్రై చేయండి, లేకపోతే వద్దు. మరి నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేనైతే ఒక అర కేజీ చికెన్ అయితే శుభ్రంగా కడిగేసి తీసుకున్నానండి. ఇప్పుడు క్యాబేజ్ అయితే ఒక సన్న ముక్క, చిన్న ముక్క అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరిగి పక్కన పెట్టుకున్నాను. కరివేపాకు, రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. అల్లం ఒక ఇంచు, పచ్చి కొబ్బరి, చిన్నులపాయ ఒక పాయ అయితే పడిందండి. నాలుగు ఎండుమిర్చి అయితే వేసి మొత్తం కలిపి మిక్సీ అయితే పట్టుకుందాం. చికెన్ శుభ్రంగా కడిగేసి అందులో సాల్ట్, పసుపు, కరివేపాకు, రెండు స్పూన్లు కారం. ఎందుకంటే నేను ఇందాక ఎండుమిర్చి అయితే మిక్సీ పట్టాను కదండి, అందుకని కారం కొంచెం తగ్గించుకున్నాను అనమాట. మసాలా కారం అయితే వేసాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ తరుగు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి ఇందులోనే మనం ఇందాక మిక్సీ పట్టాం కదండి, పచ్చి కొబ్బరి, అల్లము, చిన్నులపాయ, ఎండుమిర్చి, ఆ మసాలా అయితే వేసేసి మొత్తం ముక్కలన్నిటికీ పట్టే విధంగా కలిపేసుకుందామండి. ఈ మసాలా మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కాక ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేడెక్కాక ఈ మసాలా దినుసులు ఉంటాయి కదండి, చెక్క లవంగాలు అవి అయితే వేసేసి బాగా కా మా కాలాలండి. అవి మసాలా కాలితే పచ్చివాసన అన్నది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం మసాలా కలిపి పెట్టాం కదండి, ఆ చికెన్ అన్నది వేసేసేయాలి. వేసేసి హై ఫ్లేమ్ మీద కలిపి పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ మీద కలిపి పెట్టేసి మసాలా అంతా కలిసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గించుకుందామండి. ఒక పావు గంట కదపకుండా అలా ఉంచేద్దాం హై ఫ్లేమ్ మీదే. చికెన్ని స్టార్టింగ్ హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది. మరి కాసేపు అయితే మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి స్టవ్ అన్నది ఫ్లేమ్ తగ్గించుకొని ఒకసారి కలిపి పెట్టుకుందామండి. చూసారుగా, చక్కగా మసాలా అంతా మగ్గిపోయి ముక్క కూడా చక్కగా మెత్తబడింది. ఇప్పుడు ఈ టైంలో మనం క్యా టమాటాలు రెండు తరిగి పక్కన పెట్టాను కదండి, ఆ టమాటాలు క్యాబేజ్ తరుగు కూడా వేసేసి కలిపి పెట్టుకుందామండి. కలిపేసేసి మూత పెట్టేసి కాసేపు అయితే కొద్దిగా సాల్ట్ అండి మిస్ అయిపోయింది, కొద్దిగా చూసేసుకోండి సాల్ట్, ఎందుకంటే నేను ఇందాక కొంచెం వేసాం కదా మసాలా కలిపేటప్పుడు. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. ఇంకా మనం ఈ కర్రీకి అండి వాటర్ కలిపే పనే లేదండి, ఎందుకంటే చికెన్లో వాటర్ వస్తుంది, మనకి క్యాబేజీలో వాటర్ ఉంటుంది, టమాటాలో కూడా వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ సరిపోతుందండి మనకి. మగ్గే కొంది వాటర్ అన్నది వచ్చింది కదా. ఇప్పుడు క్యాబేజీని కలిపి పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందామండి. మూత పెట్టేసి మగ్గించుకుందాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపి పెట్టుకుందామండి. కొంచెం పచ్చిగా ఉంది కదా, మరి కాసేపు అయితే మగ్గించుకుందాము. ఎందుకంటే సరిగా మగ్గకపోతేనండి క్యాబేజీ పచ్చివాసన అన్నది వస్తుంది కదా, తినరు అనమాట పిల్లలు. అలాగా కాకుండా లో ఫ్లేమ్లో కొంచెం ఎక్కువసేపు మగ్గించుకుంటే టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది, పసరాసన అన్నది రాదు.
చూసారు కదా, చక్కగా దగ్గరకు అయిపోయింది కూర అంతా. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ధనియా గరం మసాలా పొడి, కొత్తిమీర జల్లేసుకొని ఒకసారి కలిగి తిప్పేసుకొని స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఇంకంతేనండి, చాలా సింపుల్ అండి. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.